Hi friends, welcome to Anu Asil Farms. మన తమ్మునేలు చూశారు కదా, ఈరోజు టాపిక్ అయితే షెడ్ తక్కువలో వేసుకోవడం ఎలాగనేది వీడియో చేయడం జరిగిందండి. ఎందుకంటే డైరెక్ట్గా నేను చేశాను కాబట్టి చెప్తున్నాను. ఇది వచ్చేసి ఐరన్ లింక్ మెస్ అండి. ఇదంటే మొత్తం ప్యూరు జింకింగ్ కాదు, ఐరన్ కలిసిద్ది. ఇది మనం షెడ్ చుట్టూ వచ్చేసి 67 అడుగులు పట్టిందండి. రౌండ్ 67 అడుగులు. ఇదైతే నేను డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్ దగ్గర నుంచి తీసుకోవడం జరిగిందండి. మన దగ్గరలోనే మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటే అక్కడ తీసుకున్నాను. ఇది వచ్చేసి మనకి 14 రూపాయలు పడింది. అంగుళం బాటికండి ఇది. వెడల్పు వచ్చేసి, కన్ను వచ్చేసి అంగుళం బాటికి కన్ను. ఇది మనకి మొత్తం వచ్చేసి 4600 పడిందండి, 67 అడుగులు. దీన్ని ఎలా కొలుస్తారంటే పొడవు చూసుకుని అలాగే హైట్ వచ్చేసి 5 అడుగులు. తర్వాత ఈ పట్లండి, ఈ గుంజలు వచ్చేసి మనకి 2500 పడిందండి. మొత్తం 9 గుంజలు గాను 2,500 పడింది. మనమే డైరెక్ట్ కోపించుకున్నాం వీటిని. ఈ మధ్యలో వచ్చేసి హైట్ సరిపోతే బోల్ట్ ఫిట్టింగ్ చేశాను. ఇది మొత్తం షెడ్ మొత్తం నేనే చేసుకున్నానండి. ఆఖరికి కింద బెల్ట్తో సహా నేనే చేసుకున్నాను. తర్వాత ఇవి వచ్చేసి వాసాలండి. ఈ వాసాలు మన దగ్గరే ఉన్నాయి ఆల్రెడీ. అంతకుముందు పాత ఇల్లు ఒకటి ఊడదీసింది ఉంటే దాన్ని వేసాను. ఈ కొబ్బరి మాటలు వచ్చేసి మధ్యలో గ్యాప్ ఎక్కువ ఉందని చెప్పేసి పట్టా కింద దిక్కకుండా వాటిని వేసానండి. ఆ పట్టా వచ్చేసి 18x24 అండి. అది ఒక 1000 రూపాయలు పడింది. నెక్స్ట్ ఈ దోంతెర్రండి, చుట్టూ చుట్టూ 70 అడుగులు దోంతెర్ర ఇది. ఇది కన్ను కొంచెం పెద్దగా ఉంది కదా, బయట నుంచి ఏమీ రాకుండా, పిల్లలు బయటికి వెళ్ళకుండా, బయట నుంచి పాములు ఏమి రాకుండా వేసాను. ఇదైతే ఇంకా ఫిట్ చేయలేదు నీట్గా, ప్రజెంట్ ఆల్టరేషన్ చేశాను.
నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఈ పరదా ఉన్న ప్లేస్ ఉంది కదా, ఇక్కడ ఐరన్ మెస్ వేయాలండి. అది కొనుక్కురావాలి. ప్రజెంట్ కుదరక నాకు పనుల వల్ల తీసుకురాలేదు. అది తీసుకొచ్చేసి అక్కడ సెట్ చేయాలి, బయట నుంచి ఏమీ రాకుండా. కోతులు కానీ కోతులు వస్తున్నాయి లోపలికి. నెక్స్ట్ కింద వచ్చేసి మట్టి ఒక 2 ట్రక్కులు మట్టి పట్టిందండి. ఏదన్నా కానీ మొత్తం వచ్చేసి ఒక 12,000 అలా అయిందండి మొత్తం మనకి షెడ్ కన్స్ట్రక్షన్ ఇప్పుడు వరకు ప్రజెంట్. ఇంకొక 2,000 3,000 ఉండిద్ది అనుకుంటున్నాను ఖర్చు. మొత్తం 15,000తో అయితే మొత్తం క్లోజ్ అవుతుంది షెడ్ కన్స్ట్రక్షను. డోర్ ఒకటి పెట్టలేదు, డోర్ ఒకటి పెట్టాలి. ఇక్కడైతే డోర్ వస్తుంది రాళ్ళు ఉన్న ప్లేస్లో. మనకి ప్లేస్ అయితే లేదని చెప్పేసి ఇంకా పూర్తిగా కన్స్ట్రక్షన్ అవ్వకముందే పిల్లల్ని తీసుకొచ్చి లోపల వదిలేశాను. షెడ్ ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుకోవాలండి, క్లీన్ చేసుకుంటూ ఉండాలి షెడ్ ఎప్పటికప్పుడు. ఇదైతే నిన్నే దించానండి పిల్లలు, ఇవైతే పొదగేసి ఉన్నాయి. షెడ్ గురించి అయితే ఇది టోటల్ వీడియో అండి. నెక్స్ట్ టైము పూర్తిగా కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత ఇంకొక వీడియో చేస్తాను. పిల్లలు కూడా సేల్కి పెట్టానండి. మొత్తం 18 పిల్లలు అయితే సేల్కి పెట్టాను. దీని ఒక 8, దాని ఒక 10 ఉన్నాయి. మొత్తం 18 పిల్లలు సేల్కి పెట్టాను. ఇవి కూడా జాతి పెట్టలే, జాతి పెట్టెల కింద పొదగేశాను. ఇదైతే నోటు పెట్ట. జాతి పెట్టెలో పిల్లల్ని ఎందుకు చేయమని అయితే ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. చేస్తాయండి, చేయకుండా ఏమి ఉండవు. అపోహ ఉంది జనాల్లో చేయమనేసి, అది ఎందుకనేది నేను ఒక వీడియో చేస్తాను. నాకైతే అలాంటి ప్రాబ్లం ఏం లేదు, చేస్తున్నాయి. ఏదన్నా 1 2 అంటే సహజమండి పోవటం గుడ్లు. Thank you guys. మన ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరిన్ని కోళ్ళ వీడియోల గురించి తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you guys.